ఎస్సీ ఎస్టీ జర్నలిస్టు యూనియన్ పేరిట అక్రమ వసూలు చేసుకుంటూ నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నానని, హైదరాబాద్లో రాష్ట్ర మహాసభలు ఉన్నాయని వసూళ్లకు తిరుగుతూ కాదేపురం గంగారం అనే వ్యక్తి యూనియన్ సభ్యులకి ఎలాంటి సమాచారం లేకుండా ఇష్టరీతిన వసూలు చేస్తూ ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించడం పట్ల ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులు ఈ తీరు సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ వసూళ్లకు పాల్పడిన రాష్ట్ర ఉపాధ్యక్షులు కాదేపురం గంగన్నపై రాష్ట్ర కార్యవర్గం చర్యలు తీసుకోవాలని యూనియన్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మార్షెట్టి హనుమాన్లు, ఉపాధ్యక్షులు కోటగిరి సతీష్, సీనియర్ పాత్రికేయులు ఎర్రవట్టి పోషారం లక్ష్మణ్ నాయక్, సునీల్ రాథోడ్, డప్పు రమేష్, ఎస్సీ ఎస్టీ యూనియన్ విలేకరులు పాల్గొన్నారు.
ఎలాంటి పాత్ర లేకుండా ఒంటరి పోరాటంతోనే ఒక్కడే పోయి వసూలు చేసుకొని తన సొంత ఖర్చుల కోసం వాడుకున్నాడు. కాబట్టి ఇక నుంచి ఈ ఎస్సీ ఎస్టీ యూనియన్ పేరు చెప్పి ఎక్కడైనా వసూలకు పాల్పడితే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఒక్కడికే సంబంధం. వేరే వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే ఈయన ఎక్కడికి వచ్చినా వసూలు ఎవరికి రూపాయి లేదు, ఈయన తన సొంత ప్రయోజనం కోసం ఆ యూనియన్ వాడుకుంటున్నాడు. కాబట్టి మేము హెచ్చరిస్తాం.
ఈ బాన్సువాడ రిపోర్టర్ నేను డిస్టిక్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈయన కాదేపురం గంగారాం అంటే గంగన్న ఈ ఎస్టీ యూనియన్ అనుకుంటా, ఎస్టీ ప్రెసిడెంట్ అనుకుంటా అసలు చేసుకుంటా తిరుగుతున్నాడు. ఈయనకు మేమైతే ఎలాంటి ప్రెసిడెంట్ అని నియమించలేదు. ఈయన ఎస్టీ పేరు చెప్పుకుంటా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఈయనకైతే మేము ప్రెసిడెంట్ ఎప్పుడు చేయలేదు, మా పేరు చెప్పొద్దని మనం చేస్తున్నాం.
పేరు కోటగిరి సతీష్, ఎస్సీ ఎస్టీ జర్నలిస్టు ఉపాధ్యక్షుని, కామారెడ్డి జిల్లా. సంఘం పేరు చెప్పి జర్నలిస్టుల మహాసభలు అని చెప్పేసి హైదరాబాద్లో వసూలుకు పాల్పడిన మన కాదేపురం గంగన్నపై రాష్ట్ర కార్యవర్గం చర్యలు తీసుకోవాలా. ఇతనిపై వేటు వేసి వెంటనే తొలగించి వేరే కార్యవర్గం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన ఎస్సీ ఎస్టీ యూనియన్ తరఫున కోరుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను జిల్లా ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ యూనియన్ సంఘంలో ఒక సలహాదారుగా వ్యవహరిస్తున్నా. ఈ మధ్యకాలంలో పోయిన 29వ తారీఖున రాష్ట్ర మహాసభలు అని చెప్పేసి రాష్ట్రంలో మహాసభలు ఏర్పాటు చేశారు జర్నలిస్ట్ యూనియన్ పర్పస్లో. అంతేకాకుండా ఈ కాదేపూర్ గంగారాం అనే వ్యక్తి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. ఇతను జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులందరూ కలుపుకొని చేయాల్సిన పనులని ఈయన ఒక్కడే ఒంటరిగా ఆయన వ్యక్తిగత వ్యవహారాలకు జిల్లాలో అక్కడక్కడ నాయకులను కలిసి, కొందరు కార్యకర్తలను, వేరే వేరే వాళ్ళని కలిసి ఈ యూనియన్కి సంబంధించిన ఫండ్ అని చెప్పేసి కొంత మేరకు డబ్బులను కలెక్ట్ చేసుకున్నాడు. అది ఆయన వ్యక్తిగతంగా వాడుకున్నాడు. కానీ మా జిల్లాలో ఉన్న ఎలాంటి ఎస్టీ, ఎస్సీ జర్నలిస్టులకు సైతం తెలియకుండా, ఎవరికి కూడా చెప్పకుండా ఆయన సొంత ప్రయోజనాలకు వాడుకున్నాడు. ఎలాంటి యూనియన్ పేరు చెప్పి ఇంత వసూలు చేశాడు. ఎవరికి ఒక్క రూపాయి తెలియకుండా ఆయన సొంతంగానే వాడుకున్నాడు. అంతేకాకుండా మాకు ఎలాంటి సంఘం నుంచి ఎలాంటి ఏమైనా తెలవాల్సినవి ఉన్నా, చెప్పాల్సినవి ఉన్నా మాకు తెలియకుండానే ఒంటరిగా ఒక్కడే వెళ్ళి, ఆయన ఒక్కడే సభలకు కానీ ఇంకా వేరే వేరే కార్యకలాపాలకు కానీ ఒక్కడే వెళ్తున్నాడు, ఒక్కడే చేసుకుంటున్నాడు. అలాంటప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఒక్కడే, యూనియన్ అంటే ఒక్కడు కాదు, యూనియన్ అంటే సమిష్టిగా అందరూ ఉండాల్సింది. అసలు అట్లా తెలియకుండా, ఎవరికి తెలియకుండా ఆయన సొంతంగా వాడుతుంది కాబట్టి మాకు కానీ ఆ యూనియన్ కానీ ఆ యూనియన్లో ఆయన వ్యవహరించే ఆయన వ్యక్తిగతానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడెక్కడ తిరిగిండో, ఏం చేసిండో మాకు తెలిసిన వాడికి కొన్ని తెలిసినాయి, ఇంకా తెలియాల్సినవి ఉన్నాయి. ఇక నుంచి ఆయన ఎస్సీ, ఎస్టీ జర్నలిస్టు పేరు మీద జిల్లాలో ఎక్కడ తిరిగినా, ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆయన నమ్మవద్దని తెలియజేస్తున్నాం. మాకు తెలియకుండా ఏవైనా ఉంటే కనుక మాకు సమాచారం ఇవ్వాలి. ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు మాకు ఇవ్వచ్చు. తెలియని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక ఆయనకు ఎలాంటి ఫండ్ ఇవ్వద్దని తెలియజేస్తున్నాం.